అంటే అన్నపూర్ణగా గుర్తొచ్చే పరిస్థితి నుంచి ఈరోజు ఎక్కడ ఏ డ్రగ్స్ దొరికినా కూడా ఎక్కడ ఏ గంజా దొరికినా కూడా దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లోనే మా దగ్గరికి వస్తున్నాయి అనుకునేటంత పరిస్థితిలో మనం వచ్చేసామంటే నిజంగా సిగ్గుపడాల్సిన విషయం అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళా ఏదైనా మాట్లాడితే పొలిటికల్గా అన్న యాంగిల్లో మనం వెళ్ళే పరిస్థితి కాకపోయినా కొన్ని వాస్తవాలు అయితే కొన్ని మన సిచ్యువేషన్ చెప్పుకోవాలి అధ్యక్ష ఈ కేంద్ర సామాజిక న్యాయ సాధికారిత మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు చూసుకుంటే అధ్యక్ష గంజాయి వినియోగంలో రాష్ట్రంలో పన్నెండవ స్థానంలో ఉంది అధ్యక్ష అదే గంజాయి సరఫరాలో విషయం చూసుకుంటే అధ్యక్ష మొదటి స్థానంలో ఉంది అధ్యక్ష ఆఖరికి పదిహేడు పద్దెనిమిది వేల నుంచి డెబ్బై ఐదు లోపు గంజాయి వినియోగంలో చూసుకుంటే అధ్యక్ష పదకొండవ స్థానంలో అధ్యక్ష అంటే విషయం ఏంటంటే అధ్యక్ష ఇంతకు ముందు ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని అన్ని ఒక రేపొద్దున్న లోని పనుల సాధారణంగా అన్ని విషయాల్లోని కూడా నెంబర్ వన్ స్థానంలో ఉండే ఆంధ్రప్రదేశ్ ఈ రోజు గంజా సరఫరాల్లోని లేకపోతే డ్రగ్స్ సరఫరాల్లోని నెంబర్ వన్ స్థానంలో ఉంది మూలాలు కూడా ఆంధ్రప్రదేశ్లోనే కనిపిస్తున్నాయని చెప్పడానికి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గత పాలకుల తాలూకా వైఫల్యము గత పాలకుల తాలూకా దాన్ని ఏమంటారంటే అధికార దాహము ధన దాహం అని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు అధ్యక్ష ఎందుకంటే నేను ఇందాక మీకు స్టాటిస్టిక్స్ ప్రకారం చెప్పాను అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్ని కేసులు ఎంత గంజా తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్ని కేసులు ఎంత గంజా పట్టుకున్నారు ఇవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా చెప్పడం జరిగింది అధ్యక్ష అంటే అధ్యక్ష ఇక్కడ మనకి ఏమవుతుందంటే అధ్యక్ష మరి దారుణమైన సిచ్యువేషన్ ఏంటంటే మనకి లాస్ట్ గవర్నమెంట్లో సరైన ఉద్యోగాలు లేక చదువుకొని ఉద్యోగాలు లేక ఇళ్లలో ఉండేవాళ్ళు ఈ మత్తు పదార్థాలకి బానిసైపోయి నిరాశా నిష్పృహలకి ఎక్కువైపోయి మత్తు పదార్థాలకు బానిసలు అవడమే కాదు అధ్యక్ష తల్లిదండ్రులకు సమాధానం కూడా చెప్పుకోలేక నాలుగు సంవత్సరాల్లో పదిహేడు వందల నలభై ఐదు మంది యువత ఆత్మహత్య చేసుకున్నారంటే వాళ్ళ మీద ఎంత మెంటల్ ప్రెషర్ ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి అధ్యక్ష అంటే ఇంచుమించుగా బాగా చదువుకొని బీటెక్లు చేసుకొని ఎంటెక్లు చేసుకొని ఎంసీఎల్ చేసుకొని ఆఖరికి మంచి మంచి పొజిషన్స్లో ఉండాల్సిన యువత కూడా ఉద్యోగాలు లేక అల్లాడిపోయి డ్రగ్స్కి బానేసైపోయి తల్లిదండ్రులకి మొహం చూపించుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా కనిపించదు అధ్యక్ష విషయం ఏంటంటే చాలా మంది అధ్యక్ష ఇంచుమించుగా చెప్పాలంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రకారం వీలైతే డిపార్ట్మెంట్ దగ్గర కూడా ఉంటుంది అధ్యక్ష విశాఖపట్నం తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతాల అధ్యక్ష సుమారుగా పదిహేను వేల ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతుందని అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ అధ్యక్ష ఆ అది కూడా ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకులు పాత గవర్నమెంట్ లో వైసీఆసీపీ నాయకులు అని వాట్ ఎవర్ ఇట్ మేబీ కొంతమంది రాజకీయ నాయకులు ఇన్వాల్వ్మెంట్ తో అది జరుగుతుంది పదిహేను వేల ఎకరాల్లో గంజా సాగు జరుగుతూ ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ ఇంత నిఘా వ్యవస్థ ఉంచుకొని ఇంత డ్రోన్ సిస్టమ్ ఉంచుకొని ఇంత సీసీ కెమెరా సిస్టమ్ ఉంచుకొని ఎందుకు ఆ రోజు మనం డిస్ట్రాయ్ చేయలేకపోయాం అధ్యక్ష ఎందుకు కంట్రోల్ చేసుకోలేకపోయాం ఇక్కడ ఒక విషయం కూడా మీకు చెప్పాలి అధ్యక్ష ఇక్కడ సెబ్కి అని చెప్పి తర్వాత గంజా ఇప్పుడు కూడా ఇంతకు ముందు మనకి మనకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దాన్ని ఇనిషియేషన్ తీసుకున్న వాళ్ళు అధ్యక్ష ఇనిషియేషన్ తీసుకొని ఎక్కడైనా గంజా ప్లాంటేషన్ ఉంటే గు తొందరగా పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా ముందు వెళ్ళి గాంజా మన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి అక్కడ డిస్ట్రాయ్ చేసి అక్కడ వాళ్ళకి మంట పెట్టి అలా చేసి వచ్చేవారు అధ్యక్ష సో ఎప్పటికైతే సెబ్కి ఇచ్చారో సెబ్ అన్నది అంటే అంటే ఎక్స్క్లూజివ్ గాంజా మీద కాదు అధ్యక్ష సెబ్ అనేది ఏంటంటే ఒక శాండ్ మీద మైన్ మీద లిక్కర్ మీద వాటితో పాటు గాంజా వన్ ఆఫ్ ద పార్ట్ అంతే సో అందులో ఒక సెవెంటీ పర్సెంట్ ఎక్సైస్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తున్నారు తప్పించి కనీసం వాళ్ళకి గాంజా విషయంలో ఎక్సెస్ డిపార్ట్మెంట్ కి ఒక కేసు పెట్టే పరిస్థితి కూడా ఈ రోజు వాళ్ళకి అధికారం కూడా లేదు అధ్యక్ష సో అది లాస్ట్ గవర్నమెంట్లో జరిగిన తప్పిద అధ్యక్ష అది అది అటువంటి అటువంటి తప్పిదాలు చాలా జరిగిన అధ్యక్ష అవే కాదు అధ్యక్ష ఎక్కడ బెంగళూరులో కస్టమ్ అధికారుల అధ్యక్ష ఒకసారి ఒక పార్సెల్ పట్టుకున్నారు అధ్యక్ష దగ్గర దగ్గర నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది కిలో లెఫ్రెడిని అధ్యక్ష అది అది విజయవాడ భారతీయ నగర్లో కొరియర్ సంస్థ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్ళినట్టు గుర్తించారు అధ్యక్ష అంటే ఒకసారి ఆలోచించుకుని ఎందుకు ఈ చెప్తున్నానంటే డ్రగ్స్ ని గంజాయిని కొరియర్స్లోని ఫ్లిప్కార్ట్లోని అమెజాన్లోని కూడా కర్రీ లీవ్స్ పేరు మీద ఇంటికి డోర్ డెలివరీ చేస్తున్నారు అధ్యక్ష డోర్ డెలివరీ చేసే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అంటే ఈ రోజు పరిస్థితి ఎలా ఉందంటే ఫ్లిప్కార్ట్లో కర్రీ లీవ్స్ అవడం తెప్పించుకుని దేంట్లోనే తెప్పించుకున్నా కూడా ఈరోజు అందులో గంజాయి పెట్టి సరఫరా చేస్తున్నారు అది కూడా అంత విచ్చల విడతనం ఎక్కువైపోయింది అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఆన్లైన్ షాపింగ్ అధ్యక్ష విదేశాల సైతం రవాణా జరిగిందంటే ఒకసారి మనం ఎలాగ ఇక్కడ నుంచి ఆన్లైన్ షాపింగ్లు కూడా జరిగినాయి అధ్యక్ష గుజరాత్ లో ముంద్రా లో అధ్యక్ష ఆఫ్ఘనిస్తాన్ నుండి ఇరాన్ ద్వారా బెజువాడలో అధ్యక్ష ఆషి ట్రేడింగ్ కంపెనీ పేరుతో రవాణా చేస్తున్న డెబ్బై రెండు వేల కోట్ల హెరాయిన్ పట్టుబడింది అధ్యక్ష అది ఎక్కడో కాదు అధ్యక్ష బెజువాడ కేంద్రంగానే అంటే నేను ఎందుకు చెప్తానంటే అధ్యక్ష ఇవన్నీ కూడా ఇప్పుడు మన అంటే డ్రగ్స్ ఎక్కడ మనకు పెరిగినాయి గాంజా ఎక్కడ పెరిగింది ఇంకో విషయం ఏంటంటే మీకు ఇక్కడ మెన్షన్ చేయాలి మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాన్ వాళ్ళ కొడుకు ఉదయ్ బాను గారి కొడుకు కూడా డ్రగ్స్ కేసులు అరెస్ట్ అయ్యారు అధ్యక్ష విషయం ఏంటంటే అధ్యక్ష ఇలాంటివి మనం చాలా చూసుకోవాలి అధ్యక్ష ఇందుకు ఎలక్షన్ ముందు నాకు తెలిసి వైజాగ్కి పోర్టుకు ఒక పెద్ద కంటైనర్ వచ్చింది అధ్యక్ష డ్రగ్స్ కి సంబంధించి ఆ డ్రగ్స్ సంబంధించి పెద్ద కంటైనర్ వస్తే ఆ కంటైనర్ దగ్గరికి ముందు ఏపీ పోలీసులు వెళ్ళిపోయారు అధ్యక్ష సిబిఐ వాళ్ళు మీరు ఎందుకు మాకు ఆ సపోర్ట్ చేయట్లేదంటే అంతకన్నా ముందు ఏపీ పోలీస్ వెళ్లి అక్కడ హడావిడి సృష్టించిన పరిస్థితి కూడా మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష ఎందుకంటే ఇప్పటికీ కూడా నాకు తెలిసి అక్కడే సిబిఐ ఎంక్వైరీలో ఉండాలి ఇప్పటికీ తెలిసి నాకు తెలిసి ఆ కంటైనర్ పోర్ట్ లోనే ఉంటుండాలి దాని మీద కూడా సమగ్రమైన విచారణ జరిపిస్తాం అధ్యక్ష ఇప్పుడు ఈ గంజాయి విషయంలో అధ్యక్ష ఇప్పుడు ఇందాక మన సభ్యులందరూ కూడా అడిగారు అధ్యక్ష ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో ఈ కింగ్ పిన్స్ ని ఆల్రెడీ సుమారుగా ముప్పై మూడు మంది కింగ్ పిన్స్ ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే కొన్ని కొన్ని ఇది పెద్ద మాఫియా అధ్యక్ష ఈ రోజుకి ఈ రోజు మనం గంజాయిని ఆపాలన్నా కూడా చాలా కష్టం ఎందుకంటే ఇది మొత్తం ఏదో అంటారు కదా కూకట వెళ్తే కిందకు వెళ్ళిపోయింది అధ్యక్ష చాలా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయింది ఎంత గ్రౌండ్ లెవెల్కి వెళ్ళిపోయిందంటే పదో సంవత్సరం ఎనిమిదో సంవత్సరం కుర్రోళ్ళ స్కూల్ బ్యాగుల్లోకి కూడా గంజాయి వెళ్ళిపోయింది అధ్యక్ష దీన్ని నిర్మూలించాలి అనుకుంటే గనక వ్యవస్థలోని సోర్స్ దగ్గర నుంచి వ్యవస్థ అంతా కదిలి వస్తేనే కానీ అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు అన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు కదిలి వస్తేనే కానీ దీన్ని నిర్మూలించడం చాలా కష్టం అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష అయినప్పటికీ కూడా ఈ రోజు గవర్నమెంట్ చాలా ఫర్మ్ గా ఉంది అధ్యక్ష ముప్పై మూడు మంది డ్రగ్ పిన్ కింగ్ పిన్స్ ని అరెస్ట్ చేయడం జరిగింది అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఇప్పుడు మాక్సిమం అధ్యక్ష గవర్నమెంట్ డిఅడిక్షన్ సెంటర్స్ మీద కూడా దృష్టి పెట్టింది అధ్యక్ష ఎందుకంటే ఒక డ్రగ్ అడిక్ట్ అయిన కుర్రోడికి ఆ డ్రగ్ కనుక ఆ టైంకి వాడు తీసుకోకపోతే వాడు పిచ్చోడైపోయి అయిపోయి ఏం చేసినా కూడా వాడికి సెన్స్ లేకుండా చేస్తున్నాడు అధ్యక్ష దానిలో భాగంగానే పెరుగుతున్న క్రైమ్ కూడా అధ్యక్ష అంటే ఇంత ఇంత క్రైమ్ పెరుగుతున్న దానికి అంతటికీ మూలం కూడా అధ్యక్ష గంజాయ్ గంజాయి విపరీతంగా తీసుకోవడం గంజాయికి బానిసలు అయిపోవడం అధ్యక్ష దురదృష్టం ఏంటంటే అధ్యక్ష నేను డిఎడిక్షన్ సెంటర్స్ గురించి నేను హోమ్ మినిస్టర్గా గా తీసుకున్న తర్వాత గంజాయి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టిన తర్వాత పర్టికులర్ గా సెంటర్స్ అంటూ ఇన్ని ఉండడం కానీ దానికంటూ ప్రత్యేకంగా ఒక సిస్టమ్ ఉండడం కానీ కనిపించలేదు అధ్యక్ష ఇప్పుడు వైజాగ్ ఉంది అధ్యక్ష కేజీహెచ్ లో ఒక చిన్న వార్డు ఇచ్చారు అక్కడ నుంచి రిఫర్ చేసి మెంటల్ హాస్పిటల్ కి పంపిస్తారు అక్కడ కూడా వాళ్ళకి ఏంటంటే చాలా తక్కువ స్టాఫ్ ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు స్టాఫ్ ప్యాటర్న్ మనం పెట్టుకోవాలి డిఎడిక్షన్ సెంటర్స్ ని పెంచుకోవాలి అట్ ద సేమ్ టైం ఏదైతే ప్రెసెన్స్ లోని హాస్పిటల్స్ ఉంటాయో ఆ హాస్పిటల్స్ లో కూడా అడిక్షన్ సెంటర్ అక్కడే ఒకటి ఏర్పాటు చేసుకోవాలి దానికి సంబంధించిన సిబ్బందిని కూడా అక్కడ మనం ఏర్పాటు చేసుకునే పరిస్థితి కూడా మనం తీసుకురావాలి అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష మెయిన్ ఏంటంటే కాలేజీల్లోని హాస్టల్లోని కూడా ఒక మౌ మానిటరింగ్ ముఖ్యంగా హాస్టల్స్ లో అధ్యక్ష వాళ్ళు సడన్ గా రైడ్స్ చేయడం కానీ వాళ్ళ మీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సెర్చ్ చేయడం కానీ లేకపోతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ ముఖ్యంగా అధ్యక్ష నేను మన మంత్రివర్యులు కూడా ఉన్నారు అధ్యక్ష మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా చెప్తాను అధ్యక్ష కొంత మేరకు బాధ్యుల్ని డిపా మన హై స్కూల్ హాస్టల్స్లో ఉన్న వాళ్ళు టీచర్స్ కానీ స్కూల్లో ఉన్న లెక్చరర్స్ టీచర్స్ వీళ్ళని కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం ఒకే అయితే బాధ్యుల్ని చేస్తాము అన్నది కూడా మనం ఒక మాట అనగలిగితే ఎంతో కొంత రిస్ట్రిక్ట్ చేయగలం అనేది నా అభిప్రాయం అధ్యక్ష ఇది మీ సభ ముందు మంత్రి గారి ద్వారా మీ దగ్గరికి పెడుతున్నాను అధ్యక్ష ఎందుకనంటే ఈరోజు స్కూల్లో పిల్లలు మార్నింగ్ నైన్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు అయినా హాస్టల్లో ఉన్న వాళ్ళు డే మొత్తం అయినా దగ్గర దగ్గర తల్లిదండ్రులను వదిలి పిల్లలందరూ కూడా ఆ వార్డెన్ చేతిలో పర్యవేక్షణలోను టీచర్స్ పర్యవేక్షణలో ఉంటారు అధ్యక్ష అటువంటి సందర్భంలో వాళ్ళ వాళ్ళకి కూడా మానిటరింగ్ అట్ ద సేమ్ టైం వాళ్ళకి కూడా ఆ బాధ్యత చెప్తే కంపల్సరీగా జరుగుతుంది అన్నది అయితే అర్థమవుతుంది అధ్యక్ష ముఖ్యంగా అధ్యక్ష ఇందాక చెప్పారు అధ్యక్ష మేజర్గా ఇది అల్లూరి జిల్లా అనకాపల్లి విశాఖపట్నం విజయనగరం శ్రీకాకుళం ఈ బెల్ట్ తో అదే విధంగా మనకి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ ఏఓబి ప్రాంతాల్లో ఎక్కువగా జరిగే పంట అధ్యక్ష ఇది ఇది ఈ టైంలోనే జరుగుతుంది సో మేము ఇప్పటి నుంచే దాని మీద కాన్సన్ట్రేట్ చేసాం ఎందుకంటే ప్లాంటేషన్ కూడా ఇదే టైం జరుగుతుంది అధ్యక్ష స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇదే టైంలో మేము పెట్టాం అట్ ద సేమ్ టైం ఇంతకుముందు చెక్ పోస్టులు అధ్యక్ష మీకు తెలియాలి అధ్యక్ష మూడు చెక్ పోస్టులు ఉన్నాయి అధ్యక్ష నేను రివ్యూ పెడితే ఎస్పీ ఆఫీస్లో వైజాగ్ సిపి ఆఫీస్లో రూట్స్ అన్ని చూపించారు మేడం ఈ ప్లేస్ నుంచి ఇలా రావచ్చు ఇలా రావచ్చు ఇలా రావచ్చు అని ఇంచుమించి మల్టిపుల్ రూట్స్ చూపించారు అధ్యక్ష నాకు మ్యాప్ లో అయితే నేను ఫస్ట్ అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్ని చెక్ పోస్టులు ఉన్నాయని అడిగాను అధ్యక్ష వాళ్ళు మూడని చెప్పారు అధ్యక్ష మరి ఇన్ని రూట్స్ ఉండేటప్పుడు మూడు చెక్ పోస్టులు ఎక్కడ సరిపోతాయి పోనీ పోనీ మూడు చెక్ పోస్టులు లేవు మూడు చెక్ పోస్టుల దగ్గర కనీస ఉన్న చెక్ పోస్టుల దగ్గర అయినా సీసీ కెమెరాస్ ఉన్నాయంటే ఒకసారి వాళ్ళు కాల్ చేసి అడిగారు లేవు చెక్ పోస్టుల దగ్గర సీసీ కెమెరాస్లో మరి దేనికి అధ్యక్ష చెక్ పోస్ట్ దేనికి నిఘా వ్యవస్థ ఈరోజు సీసీ కెమెరాస్ని ఆ చెక్ పోస్టుల దగ్గర పెట్టి వాటి అన్నిటికీ కూడా సెంటర్ మానిటరింగ్ పెట్టి పెట్టాలి అధ్యక్ష అట్ ద సేమ్ టైం నేను కూడా మన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చెప్పాము ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో ఎవరైతే బయట డిఫాల్ట్ బెయిల్ తీసుకొని బయటకు వెళ్ళారో ఎవరి మీద అయితే అనుమానాలు ఉన్నాయో అనుమానితులు ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా మనం నిఘా ఏర్పాటు చేయాలి వాళ్ళ మూమెంట్స్ కూడా మనం కనుగోవాలి అధ్యక్ష ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అదేవిధంగా మీరు అందరూ ఇందాక చెప్పారు అధ్యక్ష ఫస్ట్ ప్రయారిటీ దీనికి ఇవ్వాలి అధ్యక్ష ఫస్ట్ ప్రయారిటీ దీనికి ఇచ్చి మేము కూడా ఒక స్పెషల్ డ్రైవ్కి కూడా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో మేము కూడా ఒక స్పెషల్ డ్రైవ్ ను కూడా ఏర్పాటు చేసుకోవడానికి సమాయత్తం అవుతున్నాం అధ్యక్ష నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఇందాక మీకు చెప్పారు నార్కోటిక్ టాక్ ఫోర్స్ కూడా యాజ్ ఎల్ యాజ్ పాసిబుల్ వన్ వీక్ లో ఎస్టాబ్లిష్ అయిపోతుంది అధ్యక్ష అట్ ద సేమ్ టైం టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఆల్రెడీ వచ్చింది దాన్ని మేము ఇంప్లిమెంట్ చేసుకునే బాధ్యత కూడా మేము ఒక రెండు మూడు రోజుల్లో తీసుకుంటాం అధ్యక్ష అదే విధంగా అధ్యక్ష ఈరోజు ఈ స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడంలో కానీ వీటన్నిటిలోని కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎస్పెషలీ పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు ఇనిషియేషన్ తీసుకున్న అధ్యక్ష ఎందుకని అంటే యువగలం పాదయాత్రల అధ్యక్ష నేను ఆ రోజు సార్తో పాటు ఉన్నాను లోకేష్ గారితో పాటు ఉన్నాను నిజంగా ఎంత ప్యాథటిక్ సిచ్యువేషన్ అంటే ఒక తల్లి కూతురు ఇద్దరు మాస్కులు కట్టుకుని వచ్చారు మొత్తం మొహం అంతా మాస్కులు కట్టుకొని వచ్చాయి ఏమంటే ఏడుస్తున్నారు ఏమైందమ్మా అంటే దగ్గరికి వెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి నిజంగా ఏ వాళ్ళు చెప్పిన విషయం వింటే అధ్యక్ష మనం ఎంత ఏ సొసైటీలో ఉన్నామన్న బాధ్యత కలుగుతుంది అధ్యక్ష ఆ అమ్మాయి అటు చూస్తే నైన్త్ క్లాస్ చదువుతుంది నైన్త్ ఎయిత్ ఎయిత్ నైన్త్ క్లాస్ చదువుతున్న పిల్ల డ్రగ్స్ నా అమ్మాయి అలవాటు చేసి ఆ అమ్మాయి మీద అత్యాచారం కూడా చేశారు అధ్యక్ష అమ్మాయి డ్రగ్స్ అలవాటు పడిపోయింది ఆ తల్లి బయటకు చెప్పుకోలేక ఆ కూతురు మొహం కప్పి న్యాయం జరుగుతుంది అని చెప్పి ఆ రోజు లోకేష్ బాబు గారి దగ్గరికి రావడం జరిగింది అధ్యక్ష మీరు నమ్ముతారు అధ్యక్ష నేను ఈ విషయం చెప్పాలి కూడా నేను హోమ్ మినిస్టర్ గా బాధ్యత తీసుకున్న వెంటనే ఒక కంగ్రాచులేషన్స్ రాలేదు అధ్యక్ష లోకేష్ గారు మొబైల్ నుంచి నాకు మెసేజ్ అమ్మ గంజా మీద మనం దృష్టి పెట్టాలి ఫస్ట్ వర్డ్ ఆ రోజు నుంచి ఇనిషియేషన్ తీసుకొని ఈ రోజు వరకు కూడా దాని మీద స్పెషల్ డ్రైవ్స్ ఏర్పాటు చేయడం కానీ ఎలాగ దాన్ని మనం తగ్గించాలి ఎలా మనం అందరం కూడా గంజాయి నుంచి బయటపడేయాలి అన్న ఉద్దేశం మీద మేము పనిచేయడం జరుగుతుంది అధ్యక్ష చిత్తశుద్ధితో పనిచేస్తున్నాం చట్టాలని కూడా ఏదైనా తొందరగా నేను ఇది కూడా చెప్పాలి అధ్యక్ష గంజా విషయం జరుగుతున్న టైంలో ప్రిజెంట్ విజిట్కి వెళ్ళాను అధ్యక్ష ప్రిజెంట్ విజిట్కి వెళ్తే మీరు నమ్ముతారా పదిహేడు సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల మధ్యలో ఉన్న యువకులు ట్రైబ్ యువకులు ఎయిటీ పర్సెంట్ ఉన్నారు అధ్యక్ష ఏంటి వాళ్ళ కేసులు అంటే గంజా కేసులు అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందన్న విషయం చెప్పడానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అధ్యక్ష దీని మీద దయచేసి నేను చెప్పేది ఒకటేనండి అన్ని ఆర్గనైజేషన్స్ వాళ్ళు కానీ అదేవిధంగా ఇప్పుడు ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అదేవిధంగా మేము హెల్త్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అందరం కలిసి సబ్ కమిటీ మళ్ళీ కూర్చోబోతున్నాం అధ్యక్ష యాజ్ యాజ్ ఎర్ యాజ్ పాసిబుల్ దీని మీద ఒక కంక్లూజన్ తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసి ఇందాక గౌరవ ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా చెప్పినట్టుగా లోకల్ ఎమ్మెల్యేస్ని కానీ లోకల్ ప్రజాప్రతినిధిని కానీ ఇందులో ఇన్వాల్వ్ చేసి ముందుకెళ్తామని మీకు తెలియజేసుకున్నాను సీరియస్ యాక్షన్ తీసుకోవాలి తప్పకుండా అధ్యక్ష రిజల్ట్ రావాలి అధ్యక్ష అధికారులు ఉంటారు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయాలి ఒకవేళ అవసరం అయితే కనుక వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవాలి తప్పకుండా అధ్యక్ష